కమిటీలో కాళహస్తి ఎమ్మెల్యే గారు కూడా ఉంటామంటున్నారు.
డన్ అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు మార్కెటింగ్ బాగా చేసుకుంటారు అధ్యక్ష. ఎందుకు చెప్తున్నానంటే
మన మహిళలందరికీ చేనేత చీరలు కూడా ఇవ్వటం జరిగింది.
ఎగ్జాక్ట్లీ చేనేత వస్త్రాలు పెట్టారు అధ్యక్ష. బ్రహ్మికి కూడా అదేవిధంగా చేనేత వస్త్రం గిఫ్ట్ చేశారు. అది బ్రహ్మిని కూడా బ్రహ్మోత్సవాలకు ఒకసారి వెళ్ళినప్పుడు అదే చీర వేసుకుంటే పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర సేల్స్ పెరిగినాయి, మా మంగళగిరిలో కూడా సేల్స్ పెరిగినాయి అధ్యక్ష. అంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరిపైన బాధ్యత ఉంది అధ్యక్ష. ఇది ఏంటంటే కేవలం ఒక్కరితో అయ్యేది కాదు, అందరూ ఒక ప్యాషన్గా కమిట్మెంట్గా తీసుకుని ఏదో ఒక సందర్భాల్లో ఈ వస్త్రాలు వాడతాము, మార్కెట్ చేస్తాము, చేస్తే అప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇది సస్టైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. డెఫినెట్లీ సుధీర్ రెడ్డి గారిని కూడా కమిటీలో బుచ్చే తాత గారు ఒప్పుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఆయన కమిటీ చైరని నేను నిర్ణయించాను కనుక తాతయ్య ఒప్పుకుంటే మీ మీ పేరు మిమ్మల్ని కూడా కమిటీలో భాగస్వామ్యం చేస్తానని.